చూడండి, మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు. ఆ మృతుల పునరుత్థానమును గూర్చి
నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను
నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనై ఉన్నానని దేవుడు ఎవని మీతో చెప్పిన మాట మీరు చదవలేదా?
మీరు చదవలేదా?
ముప్పై మూడు.
ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పెను. జనులది విని
ఆయన బోధకు ఆశ్చర్య పడిరి. మంచిది, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ఈ పునరుత్థానములో వ్యక్తిగతంగా మనకు మనము మూడు పునరుత్థానములను కలిగి ఉండాలి. మనకు మనము మూడు పునరుత్థానములను కలిగి ఉండాలి. వ్యక్తిగతంగా స్వతహాగా మనలకు మనము మూడు పునరుత్థానములను కలిగి ఉండాలి. పునరుత్థానం అంటే అర్థమవుతుందా? పునరుత్థానం అంటే అర్థం ఏంటిది? మరణించి లేవడం. మరణించి లేవడంలో మూడు విధముల లక్షణములు కలిగి ఉండాలి. మొట్టమొదటిది, మనము పాపము విషయములో పునరుత్థానము చెందాలి. బాగా గుర్తుపెట్టుకోండి. పాపము విషయములో అంటే ముందు చేయాల్సింది ఏంటిది? పాపము విషయములో ముందు చచ్చిపోవాలి, తర్వాత పునరుత్థానం చెందాలి. రెండవది, లోకము విషయములో కూడా మరణించాలి, పునరుత్థానం చెందాలి. మూడవది, స్వచిత్తము, సొంత చిత్తములో కూడా చచ్చిపోవాలి, మరల పునరుత్థానము చెందాలి. ఈ మూడు లక్షణములు మనము కలిగి ఉండాలి. ఈ మూడు ఎవరైతే కలిగి ఉంటారో వారు పునరుత్థానము చెందడానికి అవకాశం ఉన్నది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఒకసారి ప్రార్థన చేశాడు, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అన్నాడు. అన్న తరువాత వెంటనే గుర్తొచ్చింది దేవునికి, యేసునాథునికి, ఇది నా చిత్తము కాదు, నా చిత్తమైతే కాదు. వెంటనే మరలా తండ్రి నీ చిత్తమైతేనే గాని నా చిత్తము కాదు, నీ చిత్తమైతే గిన్నె తొలగించు.
అంటే తండ్రి చిత్తమే మనలో నెరవేరాలి అని మన చిత్తం ఏది ఉండదు. అసలు మన చిత్తం అంటే ఏంటిది? మనకు నచ్చిన విధంగా, మనకు నచ్చినట్లుగా, మన పద్ధతి, మన మన ప్రణాళిక, మనకు మనమే స్వతహాగా నిర్ణయములను తీసుకొనుట, మనకు మనమే నిర్ణయాలను తీసుకోవడము, మనకు మనమే స్వతహాగా ఒక పనిని కేటాయించుకోవడం. దేవుని సెలవేమి మనకు అవసరం లేదు, దేవుని ఏర్పాట్లేవి మాకు అవసరం లేదు, దేవుని పద్ధతులేవి మాకు అవసరం లేదు అని అనుకుంటున్న ప్రతి ఒక్కరూ స్వచిత్తము చొప్పున నడుస్తున్నారు అని అర్థం. ఏదైనాను దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి అని అనుకోగలిగిన మనసు ముందు మనకు ఉండాలి. అలాగనే లోకము విషయానికి వచ్చేస్తే, లోకములో విషయములో నీవు చచ్చిన వాడవు, చచ్చిన దానవు కావాలి. ఈ లోకములో ఏమి ఉన్నది? శరీరాశ ఉన్నది, నేత్రాశ ఉన్నది, జీవపు డంబం ఉన్నది, గొంతమ్మ కోరికలు ఉన్నాయి, రకరకాల ఇచ్చకములు ఉన్నాయి, ఆహ్లాదకరమైన జీవితం ఉన్నది, ఎంజాయ్మెంట్ ఉన్నది. చాలా చాలా ఎంజాయ్మెంట్ అనేది లోకానుసారమైన పద్ధతులు. ఈ లోకానుసారమైన పద్ధతుల విషయంలో మనము సచ్చిన వారము కావాలి. అలాగనే ఇంకోటి, పాపము అనే దాంట్లో, పాపము అనే విషయంలో ఏ పాపము చేయకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి. ఏ పాపము లేకుండా, ఏ మలినము లేకుండా నన్ను నేను కడుక్కోగలిగిన మనసు నాకు రావాలి. ఇది పాపము విషయములో సచ్చిన వారము కావాలి. మీ అపరాధముల చేత, పాపముల చేత మీరు సచ్చిన వారయుండగా క్రీస్తు మనలను లేపాడు. అంటే ఇక పాపం జోలికి మనం వెళ్ళకూడదు. ఈ మూడు విషయములలో మనం సచ్చిన స్థితిలో ఉండి పునరుత్థానము చెందాలి. పాపము విషయములో పునరుత్థానములు, స్వచిత్తం విషయములో పునరుత్థానము, లోకం విషయములో పునరుత్థానము. ఈ మూడు విషయాలలో నిత్య పునరుత్థాన బలము కలిగిన వాళ్ళు రేపు దేవుని రాజ్యానికి వారసులు కాగలుగుతారు. హల్లెలూయా. అయితే ప్రియులారా చూడండి, చదవబడిన లేఖన భాగములు చెప్పాడు, పునరు మృతుల పునరుత్థానమును గురించి నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనై ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాడు. ఆయన దేనికి దేవుడు? సజీవులకే దేవుడు, మృతులకు దేవుడు కాడు. అంటే సజీవుల కంటే అర్థం ఏంటిది? బ్రతికున్న వారికే దేవుడు, చచ్చిపోయిన వారికి కాదు. అంటే నీవు పాపము విషయములో చావలేదనుకోండి, లోకం విషయములో చావలేదు, సొంత చిత్తము విషయములో చావలేదనుకోండి, అసలు దేవునికే నీవు అతకబడి లేవు. ఒకవేళ సచ్చిన స్థితిలో ఉంటే పునరుత్థానము కంపల్సరీగా చెందాలి. పునరుత్థానం చెందుడంటే అర్థం ఏంటిది? వీటిని జయించి లేచుట. స్వచిత్తానికి గాని, పాపమునకు గాని, లోకమునకు గాని నీవు సచ్చి విజయము సాధించి మరల పునరుత్థానము చెందాలి. పునరుత్థానము చెందిన వానికి మాత్రమే ఆయన దేవుడవుతాడు, కానీ పునరుత్థానము చెందని వానికి దేవుడు కాడు. నీలో ఉన్న ఆత్మకు నీవు ఏమి బదులు చెప్పుకుంటున్నావు? నీ పునరుత్థాన బలాన్ని నీవు పొందుకొని, పునరుత్థాన శక్తిని పొందుకొని సజీవుడవయ్యావా, సజీవురాలు అయ్యావా, లేకపోతే జయించలేని పాపముల చేత సచ్చిన స్థితిలో ఉన్నావా? ఇది నా వల్ల కావట్లేదండి, నేను జయించలేకపోతున్నాను. ఉన్నది చూడండి, నీవు ఇక్కడి మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చేరవేసే యంత్రానివి అయినావనుకో, అది నీకు ఒక బలహీనత. ప్రార్థించలేని మనసు అది నీకు ఒక బలహీనత. బైబిల్ చదవలేని మనసు అది నీకు ఒక బలహీనత. ఎదుటి వ్యక్తి మీద నీకు ఉండే దురు అభిప్రాయం ఏదైతే ఉన్నదో అది నీకు ఒక బలహీనత. చాడీలు ఒక బలహీనత, ముసలమ్మ ముచ్చట్లు ఒక బలహీనత. ఇవన్నీ నీకు కలిగిన బలహీనతలే. ఇందులో నీవు జయం పొందావా? పునరుత్థానము చెందావా? పునరుత్థానము చెందకపోతే ఆయన చెప్పాడు, నేను నీ దేవుడను కాను. ముందు పునరుత్థానం చెందితే నీ దేవుడు. యోహాను సువార్త ఒకసారి చూడండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదో వచన భాగములో, అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచుతే వాడు చచ్చిపోయినా బ్రతుకుతాడు. ఎందుకు అనంటే నేనే పునరుత్థానమును, నేనే బలమును, నేనే జీవమును. పునరుత్థాన బలము నీకు కావాలి అని నీవు అనుకుంటే ముందు నీవు చేయవలసింది ఏంటిది?
ఆయన యందు విశ్వాసముంచి వీటన్నిటిని పాతిపెట్టాలి. ఆయన యందు నమ్మకముంచి ఇవన్నిటిని పాతిపెట్టాలి. ఆయన నన్ను విజయ పదములో నడిపించగలడు అని నీకు ఒక గొప్ప విశ్వాసము, ఒక పటిష్టమైన పట్టుదలతో అవన్నిటిని పాతిపెట్టాలి. దేవునికి నచ్చని హేయమైన ప్రతి కార్యమును నీవు పాతిపెట్టి పునరుత్థానము చెందాలి. పునరుత్థానము నీవు చెందకపోతే ఆయన నీవాడు కాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము చూడండి. పదిహేను ఇరవై ఒకటి. ఒక మనుష్యుని ద్వారా మరణము వచ్చెను గనుక, ఆ హల్లెలూయా, ఒక్క మనుషుని ద్వారా ఎలాగూ మరణం వచ్చిందో ఆ మనుషుడు ఎవరు? ఆదాము. ఆదాము వలన ప్రతి మనుషునికి మరణము వచ్చింది. మరలా మరొక మనుషుని ద్వారా పునరుత్థానము లభించింది. ఆదాము వలనే మనము మృతులమైతే యేసు వలె మనము పునరుత్థాన బలము పొందాలి. అక్కడ అదే చెప్పాడు, చదవండి. ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచు ఉన్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. బ్రతికింప మనము క్రీస్తు ద్వారా బ్రతికింపబడుదుము. మరి క్రీస్తు ద్వారా బ్రతికింపబడాలి అని అంటే అర్థం ఏంటిదో, యేసు లాగా మనము బ్రతికింపబడాలి అంటే మనం చదువుకున్న మూలవాక్యములో అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఆయన సజీవులకు దేవుడు, ఆయన మృతి పొంది పునరుత్థానము చెందిన వారికి దేవుడు అన్నాడు కదా. వాళ్ళ పేరు ఎందుకు తీసుకున్నావయ్యా అంటే వారు జయించిన వారు, లోకాన్ని జయించారు, పాపమును జయించారు, స్వచిత్తమును జయించారు. వారు దేవుణ్ణి ఆక్యుపై చేసుకున్నారు. అర్థమవుతుందా? వారు దేవుణ్ణి సొంతం చేసుకున్నారు, వాళ్ళ ఆస్తిగా భావించారు. మీ ఆస్తి ఎవరు? మీ ఆస్తి ఏంటిది? మీకున్న ధనమేమిటి? మీకున్న భోగభాగ్యములేమిటి అనంటే మాకు సకలము సర్వము మా దేవుడు. సొంతము చేసుకున్నారు, హక్కున చేర్చుకున్నారు వాళ్ళు. ఇంకా వారికి సొంత చిత్తాలేమి లేవు. పాపం చేయమంటే పాపం జోలికి పోయేవారు కాదు. పాపాన్ని జయించారు, లోకాన్ని జయించారు, లోకమునకు వెలుపట బ్రతికారు, పరదేశులై బ్రతికారు, శ్రమలు కోర్చారు, బాధలు కోర్చారు, కష్టాన్ని కోర్చారు, తట్టుకున్నారు, నిలబడ్డారు, దేవునికి నమ్మకస్తులయ్యారు.
పునరుత్థాన శక్తి పొందుకొని నడిచిన వారయ్యారు. కాబట్టి దేవుడు అన్నాడు, నేను వారి దేవుడను, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడను నేను. ప్రభువా, నీవెవడవని నన్ను అడిగితే నేనేం చెప్పాలని మోషే అడిగితే, నీవు చెప్పు, నేను అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. వాళ్ళ దేవుడు ఎట్లయితావు ప్రభువా? మా దేవుడవు కాదా? ఎవరు ఆయనను సొంతం చేసుకుంటారో వాళ్ళ వశం అయిపోతాడు. దేవుణ్ణి సొంతం చేసుకోవడము నీవు ఒక ప్రతిష్టతగా పెట్టుకోవాలి. సత్యమునందు వారిని ప్రతిష్ఠ చేయండి అన్నాడు. అంటే ఒక స్థిరము, దేవుణ్ణి సొంతం చేసుకో. సొంతం చేసుకోవాలనంటే ఆయన జయించాడు. ఊరికనే ఆయన సొంతము కాలేదు. అవును, ఇన్ని చెప్పినా గాని యేసునాథుణ్ణి మరణ పాశములు ఎందుకు బంధించి ఉంచలేకపోయాయి అంటే ఆయన బ్రతికుండగానే పాపాన్ని జయించాడు, బ్రతికుండగానే లోకాన్ని జయించాడు, ఆయన బ్రతికుండగానే స్వచిత్తమును జయించాడు. స్వార్థము లేదు. ఆయన భూమి మీదకి వచ్చిన గురి ఒక్కటి తప్ప ఇంకే గురి మీద పెద్ద ఆశలు పెట్టలేదు. మరి ఆయన శోధనలు రాలేదా? వచ్చాయి. బలహీనతలు రాలేదా? వచ్చాయి. పౌలుకు శోధనలు వచ్చాయి, యేసుకు శోధనలు వచ్చాయి. పౌలు బలహీనుడుగా ఉన్నాడు, యేసునాథుడు కూడా బలహీనుడుగా ఉన్నాడు. యేసునాథుడిని చాలా మంది బలహీనుడుగా గుర్తించిన వారు ఉన్నారు. ఆయన మహాబలవంతుడు అని గుర్తించిన జనము కూడా ఉన్నారు. పౌలును బలహీనుడుగా గుర్తించిన సంఘ విశ్వాసులు ఉన్నారు, బలవంతుడు అని గుర్తించిన సంఘ విశ్వాసులు ఉన్నారు. ప్రియులారా, రెండవ కొరింథీ రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ వచనం చదవండి ఒకసారి. రెండవ కొరింథీ పది పది బాగా గుర్తుండే లేఖనం. అతని పత్రికలు ఘనమైనవి బలీయమైనవియునై ఉన్నవి, ఆ గాని శరీర రూపమునకు శరీర రూపానికి పౌలు బలహీనుడట. ఆ అతని ప్రసంగము కొరగానిది అని ఒకడు అంటాడు. ఏ పెద్దగా ప్రసంగికుడే గాని పెద్దగా ప్రసంగం అంత రుచించదు. ఆయన చెప్పరాదండి, పెద్దగా ప్రసంగాలు చేయరాదు. ఎన్ని ప్రసంగాలు చేసినా మాకు మింగుడు పడట్లేదు, మాకు నచ్చట్లేదు. ఈ బలహీనతలు కొరింథీ సంఘములో ఉన్నాయి, నేటికి సార్వత్రిక సంఘములో కూడా ఈ ఆలోచన పరము కొనసాగుతుంది.
అతని ప్రసంగం పెద్దగా కొరగానిది. పౌలు ప్రసంగాన్నే వంకర పెట్టిన జనం ఉండగా ఆఫ్టర్ నీ ప్రసంగం నా ప్రసంగం మానవ మన ప్రసంగాలు ఎంత? పౌలు ప్రసంగాలే కొరగానివి, మామూలుగా అనలేదు. ఎలా అన్నారట? కొరగానివి అనంటే దేనికి లెక్కకు రావు, ఇట్లా తీసి పడేశారట. ఏ పౌలు ప్రసంగాలు అంత పెద్దగా రుచించేయండి. అపోలో ప్రసంగం అయితే అపోలో ప్రసంగం అయితే చాలా బాగా చేస్తాడు, అపోలో బాగా చేస్తాడు. అపోలో కూడా బాగా ఏం చేయడండి. దేమాది, తీతు, ఫిలోమోను ఇట్లాంటి కొంతమంది శిష్యులు ఉన్నారు, వాళ్ళు చాలా మంచి వండర్ఫుల్ ప్రసంగాలు చేస్తారు. తిమోతి మంచి ప్రసంగికుడు, మంచి మంచి ప్రసంగాలు చేశారండి. పౌలుతో పోలిస్తే వీళ్ళే గొప్ప. పౌలునే అపార్థం చేసుకునే అంత బలహీనంగా పౌలు కనబడ్డాడు. కానీ కానీ మేము మీకు మాదిరి అన్నాడు. శరీరము చూస్తే బలహీనంగా ఉన్నది పౌలుది, కానీ పత్రికలు ఘనమైనవిగా ఎంచిన వాళ్ళు ఉన్నారు, బలమైనదిగా ఎంచిన వారు. ఎలా సాధ్యమైంది అంటే ఇవన్నిటిని జయించుకుంటూ వచ్చిన పౌలు, ఇవన్నిటిని జయించుకుంటూ వచ్చిన యేసునాథుడు, వాళ్ళు పునరుత్థాన శక్తి పొందుకున్నారు. అందుకే పౌలు అన్నాడు, ఎట్లయినను నాకు పునరుత్థానము చెందుటకు ఏమి చేయాలో అవన్నీ చేస్తానన్నాడు. ప్రియులారా, అదే ఫిలిప్పీ పత్రిక మూడు పది పదకొండులో చెప్పాడు, పునరుత్థానము కొరకు చేయవలసిన సకల పనులు చేసుకుంటూ వచ్చాడు పౌలు. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయములో క్రీస్తునాథుడు చెప్పాడు, నాకు సకల బలహీనతలు ఉన్నప్పటికీ ఏ బలహీనతకు క్రీస్తునాథుడు గురి కాకుండా పునరుత్థాన శక్తివంతుడయ్యాడు. అందుకే మరణ పాశములు ఏవి కూడా ఆయనను బంధించి ఉంచలేదు. అంత అద్భుతంగా లేవడానికి గల కారణం ఏంటంటే ఆఖరున ఆయన జయించినది ఏంటిదో తెలుసా? పునరుత్థాన శక్తి, దానికి తోడుగా ఉన్నది పరిశుద్ధత. పరిశుద్ధత అనేది నిన్ను లేపుతుంది. పరిశుద్ధత అనేది నిన్ను క్రమశిక్షణలో పెడుతుంది. పరిశుద్ధత అనేది నిన్ను చాలా హుందాగా బ్రతకనిస్తుంది. పరిశుద్ధత చాలా అవసరం. పరిశుద్ధత లేనివాడు ప్రభువును చూడలేడు అని దేవుని వాక్యం సెలవిస్తుంటే, పరిశుద్ధతను పట్టించుకోకుండా ఇంక ఏదో సాధించుదామని మనము వెంపర్లాడము దైవభక్తి అనిపించుకోదు. దైవభక్తి అంటే ముందు పరిశుద్ధత, పరిశుద్ధత, పరిశుద్ధత.
పరిశుద్ధత కలిగిన వాడు ప్రభువును చూడగలుగుతాడు. పరిశుద్ధతే లేకుండా అసలు పునరుత్థానము కూడా చెందడు. అందుకే పాపాన్ని జయించాలి, లోకాన్ని జయించాలి, స్వచిత్తమును జయించాలి. ఈ మూడు విషయములలో నీవు మరణమై ఆ మూడింటిని జయించి పునరుత్థాన శక్తివంతుడవైతే నిన్ను కూడా ఏ మరణము ఆపలేదు. నీవు కూడా జయవీరుడుగా పునరుత్థాన శక్తి పొందుతావు. పునరుత్థాన శక్తి నీకు కలగాలి అని అంటే నీవు చచ్చిన స్థితిలో నుండి జయము పొందాలి. ఈ విషయంలో నీకు బలము ఉండాలి.